అందరికీ నమస్కారం అండి. ఈరోజు రామాయణ శ్లోకం 10వది చెప్పుకోబోతున్నాం. ముందు 9 శ్లోకాలు మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. మహోరస్కో మహేశ్వాసో గూఢ జత్రురరిందమః ఆజానుబాహు సుశిరాః సులలాటః సువిక్రమః. దీని తాత్పర్యం ఏంటి అంటే, విశాలమైన వక్షస్థలం గలవాడు, గొప్ప ధనస్సు గలవాడు, వెలుపలకు కనిపించని మూపుల సంధి ఎముకలు గలవాడు, కామ క్రోధాది శత్రువులను అదుపులో ఉంచినవాడు, సాచినప్పుడు మోకాళ్ళ వరకు వ్రేలాడు దీర్ఘబాహువులు ఉన్నవాడు, సులక్షణాలతో ఒప్పారే శిరస్సు నుదురు గలవాడు, రాజసం ఉట్టిపడే నడక సంతరించుకున్నవాడు ఆ శ్రీరాముడు అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఇంకా మిగతా శ్లోకం మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.